Hi అండి, నమస్తే, అందరూ బాగున్నారా? This is Krishna from Parinaya Silks, exclusive women's clothing store, opposite Chillies restaurant, Air bypass road, Tirupati అండి. ఈ వెడ్డింగ్ సీజన్కి లాస్ట్ టైం మీకు కంచిపట్టు శారీస్ చూపించాం, బెనారస్ చూపించా, చాలా వెరైటీస్ చూపించండి. ఈసారి అయితే హ్యాండ్లూమ్ గద్వాల్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ప్రైస్ రేంజ్ వచ్చి eight thousand to sixteen thousand range వరకు అండి. ప్యూర్ అండి ఫ్యాబ్రిక్, మీరు ఒకసారి చూడొచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్నీ మీకు చూపిస్తాను. ఇది వచ్చి బేబీ పింక్కి బ్లూ కలర్ అండి. చాలా ఎలిగెంట్గా ఉంటుంది శారీ కూడా. శారీ మొత్తం టోటల్ ఎలిఫెంట్ పికాక్ బుటీస్ వస్తాయి, స్ట్రైప్స్ వస్తుందండి మిడిల్లో. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు అండి. మొత్తం మీకు ఇది సిల్వర్ జరీ అండి. బార్డర్ కూడా మీకు కంచి బార్డర్ వస్తుంది. టోటల్ సిల్వర్ జరీతో పళ్ళు. బ్లౌజ్ వచ్చి మీకు బుటీ బ్లౌజ్ వస్తుందండి. మీరు ఒకసారి చూడొచ్చు, బుటీ బ్లౌజ్ వస్తుంది. ఆ బుటీస్ కూడా మీకు పికాకు ఆల్టర్నేట్గా ఎలిఫెంట్, మళ్ళీ పికాకు ఎలిఫెంట్ అండి. మీకు బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుందండి, మరీ బిగ్ కాదు, six inch eight inch borders వస్తాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ అండి. ప్రైజెస్ వచ్చి eight thousand to sixteen thousand range అండి. టోటల్ శారీ మొత్తం లాస్ట్ వరకు మీకు ఇలానే వస్తుంది. ఇంకా మంచి మంచి కాంబినేషన్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉందండి. ఇది వచ్చి లైట్ పీచ్ అండి, పీచ్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చి టోటల్ చెక్స్ వచ్చి మిడిల్లో బుటీస్ వస్తుందండి. పళ్ళు ఇది వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, గోల్డ్ జరీ వస్తుందండి. ఇంతకుముందు సిల్వర్ జరీ, ఇది వచ్చి గోల్డ్ జరీ. బ్లౌజ్ కూడా మీకు ప్యాటర్న్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మీరు వర్క్ కూడా వేసుకోవచ్చు. మీకు ఫోర్ ఇంచ్ బార్డర్ వస్తుందండి బ్లౌజ్కి కూడా. శారీ మొత్తం టోటల్ చిన్న చెక్స్ వస్తుందండి. ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్ చిన్న చెక్స్, బుటీస్ టోటల్ ఆల్ ఓవర్ లాస్ట్ వరకు వస్తుందండి. మీకు ఈ బార్డర్ పైన కూడా టెంపుల్ డిజైన్ వస్తుందండి. మీరు చూడ చూసినట్టయితే టెంపుల్ డిజైన్ వస్తుంది. బార్డర్ మొత్తం గోల్డ్ జరీతో పికాక్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది. ఇవన్నీ మంచి మంచి కాంబినేషన్స్ అండి. ఈ రోజే వచ్చింది స్టాక్ అయితే. మీరు తప్పకుండా పరిణయ సిల్క్ స్టోర్కి విజిట్ చేయండి. లేదంటే వీడియో కాల్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారంటే మీకు కొరియర్ కూడా పంపిస్తామండి. ఇది వచ్చి గ్రీన్కి మెరూన్ కాంబినేషన్ అండి. గ్రీన్కి మెరూన్ కాంబినేషన్ అండి, డార్క్ మెరూన్ కాంబినేషన్. ఇది కూడా గోల్డ్ జరీ అండి. రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి మీరు చూసినట్టయితే ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం సేమ్ అండి. చెక్స్ వచ్చి బుటీస్ వస్తాయి. ఇలా కాంబినేషన్ అయితే మంచి కాంబినేషన్ అండి. వెడ్డింగ్ కావచ్చు, వేరే పర్పస్ కావచ్చు, ఎంగేజ్మెంట్స్ కావచ్చు, మనం గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా కూడా ఇలాంటివి ఇవ్వచ్చు అండి. పెట్టుబడులకు కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. మీకు బార్డర్స్ అన్నీ మారుతూ ఉంటాయి, బుటీస్ మారుతూ ఉంటాయి. ఇది కూడా సేమ్ కాంబినేషను, డిఫరెంట్ కాంబినేషను. బ్లూకి వచ్చి పర్పుల్ అండి. ఇది వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, సేమ్ ప్యాటర్న్. అదేవిధంగా బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి మీకు కంచి బార్డర్ వస్తుంది. మీరు ఒకసారి చూడొచ్చు. పళ్ళు వచ్చి ఇది రిచ్ పళ్ళు. శారీ మొత్తం చెక్స్ విత్ బుటా. ఇది వచ్చి డిజైనర్ బార్డర్ అండి. బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది చూసినట్టయితే. ఇది వచ్చి మస్టర్డ్కి బ్లూ అండి, మంచి కాంబినేషన్ ఇది కూడా.
ఇదైతే సిల్వర్ జరీ అండి. బార్డర్ కూడా మీకు టెన్ ఇంచ్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా డిజైనర్ బార్డర్ మీకు మొత్తం సిల్వర్ జరీతో. పళ్ళు ఇది రిచ్ పళ్ళు. శారీ మొత్తం టోటల్ మస్టర్డ్ అండి. మీకు పికాక్స్ వస్తాయి, ప్లస్ బుటీస్ వస్తాయి, రుద్రాక్ష బుటీ. బ్లౌజ్ కూడా మీకు సేమ్ అదే విధంగా ఇస్తాడండి బుటీస్తో. చాలా డిజైనర్ బ్లౌజ్ అండి, చాలా మంచి కాంబినేషన్. ఇది వచ్చి పింక్కి మస్టర్డ్ అండి, డార్క్ పింక్కి మస్టర్డ్. ఇది కూడా టెన్ ఇంచ్ బార్డరు. ఇది పికాక్ బుటీ వస్తుందండి, డైమండ్ షేప్ బుటీ అండి ఇది. దానిపైన చిన్న పికాక్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ ఇలానే వస్తుంది సిల్వర్ జరీతో. పళ్ళు రిచ్ పళ్ళు, సేమ్ అదే విధంగానే మనకి బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుందండి. ఇది కూడా డిజైనర్ పీస్ అండి. ఇది వచ్చి లెమన్ ఎల్లోకి బ్లూ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్. ఇది వచ్చి పెద్ద చెక్స్ వస్తుందండి. ఇది వచ్చి పెద్ద చెక్స్ వస్తుందండి. పెద్ద చెక్స్ వచ్చి బుటీస్ వస్తాయి, బిగ్ బుటీ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా మీకు బిగ్ బార్డర్ వస్తుంది, డిజైనర్ బార్డర్. మీకు మధ్యలో కూడా పికాక్ ఎలిఫెంట్ డిజైన్స్ వస్తాయండి బార్డర్లో. బ్లౌజ్ వచ్చి బుటీస్ వస్తుందండి. అదేవిధంగా మీకు లావెండర్కి లైట్ గ్రీన్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్. ఇది కూడా సిల్వర్ జరీతో వస్తుంది. శారీ మొత్తం టోటల్ చిన్న చెక్స్ వచ్చి సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. మీకు పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి, ఇలా మీకు లాస్ట్లో చూపించినట్టు. ఇది వచ్చి మస్టర్డ్కి సీ బ్లూ కాంబినేషన్ అండి. ఇది కూడా బిగ్ చెక్స్ వచ్చి బుటీస్ వస్తాయండి. మీకు చూసినట్టయితే రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి బుట్టి, శారీ మొత్తం టోటల్ లాస్ట్ వరకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఇలా చెక్స్ ప్యాటర్న్ వచ్చి బుట్టి వచ్చి క్రీమ్కి డార్క్ మెరూన్ అండి. మీరు చూసారంటే సేమ్ బుటీస్ వస్తాయి. బ్లౌజ్ బుటీ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీతో. బార్డర్ వచ్చి టెన్ ఇంచ్ బార్డర్ అండి, టెంపుల్ డిజైన్ వస్తుంది పైన. ఇది వచ్చి పీచ్కి డార్క్ పీచ్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి. శారీ మొత్తం టోటల్ అలా బుటీ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి మీకు ఇది వస్తుందండి. ఇలా మన స్టోర్లో గద్వాల్సే కాకుండా బెనారస్ శారీస్, కంచిపట్టు, ఇంకా డిజైనర్ శారీస్ పెట్టుబడుల నుంచి ఫైవ్ హండ్రెడ్ నుంచి వన్ ల్యాక్ వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. మీరు ఇది ఒకసారి చూడొచ్చు. పర్పుల్కి క్రీమ్ కాంబినేషన్ అండి, విత్ స్ట్రైప్ డిజైన్ బుటీ వస్తుందండి. ఇది వచ్చి గ్యాప్ బార్డర్ అండి. మీరు చూసారంటే ఇది గ్యాప్ బార్డర్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. దీనిపైన వర్క్ చేసుకున్నా కూడా ఏం కాదండి, ఫ్యాబ్రిక్ పిగలడం అలా ఏం ఉండదు. Pure fabric with hand made అండి. టోటల్ శారీ మొత్తం లాస్ట్ వరకు ఇలానే వస్తుంది.
ఇది వచ్చి పీచ్కి బ్లూ కాంబినేషన్ అండి. ఇది కూడా different combination, pastel colour. Sari మొత్తం టోటల్ ఇలానే వస్తుంది. మీకు వచ్చి బార్డర్ ఇలా వస్తుందండి, ఫైవ్ ఇంచ్ బార్డర్ వస్తుంది. మీకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఇప్పుడు చూపించబోయేది వచ్చి ఆరెంజ్కి బ్లూ కాంబినేషన్. ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చూడొచ్చు. టోటల్ శారీ మొత్తం చెక్స్ వచ్చి రుద్రాక్ష బుట్టి వస్తుంది. మీకు బార్డర్ కూడా ఫైవ్ ఇంచ్ బార్డరు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు. బ్లౌజ్ కావాలంటే ప్లెయిన్ వస్తుంది, ఇలా వస్తుందండి బ్లౌజ్ కూడా. ఇది వచ్చి క్రీమ్కి పర్పుల్ కాంబినేషను, ఇలా చూడొచ్చు మీరు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఇవంతా ప్రైజ్ ప్రైస్ రేంజ్ వచ్చి eight thousand to sixteen thousand range అండి. ఇది వచ్చి గ్యాప్ బార్డర్ అండి, పింక్ బ్లూ కాంబినేషను. మీకు చూపించబోయేదంతా ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అండి. ఈరోజే వచ్చింది స్టాక్ అయితే, మీరు ఒకసారి చూడొచ్చు. శారీ మొత్తం టోటల్ ఇలా బుటీ వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజెస్ సేమ్ అన్నిటికీ అంతే అండి, రిచ్ పళ్ళు అండి టోటల్ అన్ని. బ్లౌజెస్ కొన్ని ప్లెయిన్ వస్తాయి, కొన్ని బుటీస్ వస్తాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ వస్తాయి. ప్రైస్ బట్టి బ్లౌజ్ ప్యాటర్న్స్ కూడా మారుతుందండి. ఇది వచ్చి త్రీ ఇంచ్ బార్డర్ అండి, టెంపుల్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ చిన్న బుటీస్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. ఇది వచ్చి క్రీమ్లోనే ఇది వచ్చి క్రీమ్లోనే కొద్దిగా డిఫరెంట్ కలర్ అండి, డార్క్ క్రీమ్, ఇది బిస్కెట్ కలర్ టైపు. దీనికి రెడ్ కాంబినేషన్ అండి. ఇది కూడా మంచి కాంబినేషన్, కొత్త కాంబినేషన్. సేమ్ రిచ్ పళ్ళు విత్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ బుటీ వస్తుంది. ఇది వచ్చి dark pink blue combination, same rich పళ్ళు, బ్లౌజ్ ప్యాటర్న్ ప్లెయిన్, శారీ మొత్తం టోటల్ బుటీస్, త్రీ ఇంచ్ బార్డర్ అండి. ఇది వచ్చి గ్యాప్ బార్డర్లో స్ట్రైప్ డిజైన్ వచ్చి రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, శారీ మొత్తం టోటల్ బుటీస్ స్ట్రైప్స్ వస్తుందండి, మధ్యలో బుటీస్ వస్తాయి. గ్యాప్ బార్డర్ అండి ఇది. ఇది వచ్చి పీచ్ గ్రీన్ కాంబినేషన్ అండి, excellent combination, peach dark green combination. ఇది వచ్చి ప్రైస్ రేంజ్ ఎయిట్ థౌజండ్ అండి. చాలా బాగుంటుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ప్రతి ఒక్క చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రిఫర్ చేయొచ్చండి. గద్వాలు గద్వాలు చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది వచ్చి పికాక్ గ్రీన్కి పర్పుల్ కలర్ అండి, డిఫరెంట్ కాంబినేషను.
ఇది వచ్చి బ్లూకి పింక్ కాంబినేషన్. ఇలా ప్రతి ఒక్క కాంబినేషన్స్ మన దగ్గర ఉన్నాయండి. మీకు చూపించబోయేది ఇవంతా ప్యూర్ అండి. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు సీకోస్ చూపిస్తానండి. సీకోస్లో కూడా మంచి కాంబినేషన్ ఉన్నాయి. Five thousand to eight thousand range అవన్నీ. ఇది వచ్చి రెడ్కి గ్రీన్ అండి, మెరూన్ రెడ్కి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఉంది. ఇది స్ట్రైప్స్ వచ్చి బుటీస్ వస్తుంది. శారీ మొత్తం రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ గ్యాప్ బార్డర్తో అండి. చాలా బాగుంటుంది, మంచి కాంబినేషన్, ట్రెడిషనల్ కలరు. ఇది వచ్చి లెమన్ ఎల్లోకి బ్లూ కాంబినేషను, చాలా బ్రైట్ కలర్ అండి, బాగుంటుంది పార్టీస్కి అయితే గ్యాప్ బార్డర్తో. ఇది వచ్చి పీచ్కి పర్పుల్ అండి. ఇవన్నీ మంచి మంచి కాంబినేషన్స్ ఉంటాయండి. తప్పకుండా మన స్టోర్కి విజిట్ చేయండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చి ఆరెంజ్కి బ్లూ కాంబినేషన్ అండి. ఇది కూడా ఎయిట్ థౌజండ్ రేంజ్ అండి. త్రీ ఇంచ్ బార్డర్స్ ఇవన్నీ. శారీ మొత్తం టోటల్ లాస్ట్ వరకు బుటీస్ ఉంటాయి. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మన దగ్గర ఉండే కలెక్షన్స్ గద్వాల్లో చూపించాండి. ఇంకా సీకోలో కూడా ఈ రేపు వస్తాయండి. అవి వచ్చినాక మీకు ఖచ్చితంగా వీడియో చేసి పెడతానండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తారంటే మీకు త్రూఅవుట్ ఇండియా ఫ్రీ అండి. మా social media Parinaya silks Tirupati అని ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అండ్ ఫాలో అయ్యారంటే మీకు అప్డేట్స్ వస్తాయండి. Yours Krishna from Parinaya Silks Tirupati. Thank you.